Hi friends, Telugu heart beat channel స్వాగతం. నేను మీ రాజు మాస్టర్ని. ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తుంది హైదరాబాద్లో మెట్రో. ఇది వన్ ఎక్స్బీటీ అనే బెట్టింగ్ యాప్ మెట్రో ట్రైన్కి కూడా స్పాన్సర్షిప్ చేస్తుంది. హైదరాబాద్ ఈ మెట్రోని కూడా వాళ్ళు కేసు నమోదు చేస్తారా లేదని చూద్దాం. ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత బెట్టింగ్ కేసు నడుస్తుంది కాబట్టి ఈ వన్ ఎక్స్బీటీ అనే దాన్ని ఇప్పుడు ఈ మెట్రో నుంచి దీన్ని డౌన్ చేస్తారని చెప్పారు. ఇదే కాదు, అల్లు అర్జున్ ఓన్ ఓటీటీ అయిన ఆహా మోస్ట్ బీట్ అనే బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నారు. అదేవిధంగా బాలకృష్ణ చేస్తున్న అన్స్టాపబుల్ ఫన్ ఎయిటీ ఎయిట్ అనే బెట్టింగ్ యాప్ స్పాన్సర్ చేస్తుంది.
షో ద్వారా ఈ యాప్ అనేది పరిచయం అయింది. Unstoppable show madam. Unstoppable షోలో బాలకృష్ణ యాంకర్గా ఉండే షోలో ప్రభాస్ సార్ గెస్ట్గా, గోపీచంద్ సార్ గెస్ట్గా వచ్చారు మేడం. దాంట్లో స్పాన్సర్లుగా స్ప్రైటు, రియల్మీ, ఈ ఫన్ డబల్ ఎయిట్ అనే యాప్లు స్పాన్సర్షిప్ ఇచ్చారు మేడం. ఆ షా ఆ స్పాన్సర్షిప్ అవి చూసి ఆ ఫన్ డబల్ ఎయిట్ యాప్ని ఏంటి అనేది డౌన్లోడ్ చేసుకున్నాం మేడం. ఆడితే ముందు పదివేలు పెట్టా, పద్దెనిమిది వేలు వరకు వచ్చి అలా ఒకటి నెలలో మూడు లక్షల వరకు మనకి మనీ వచ్చాయి మేడం, ఎర్న్ అయినాయి మేడం. తర్వాత పోతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. ఇట్లా ఈ ఒకటి పోతూ వస్తూనే ఎనభై లక్షల వరకు అప్పులు పడి అప్పులు పడిపోయాయి.
ఇదే కాదు, షారుఖ్ ఖాన్, ఫేమస్ క్రికెటర్ సచిన్ టెండూల్కర్, దినేష్ కార్తిక్, ధోని, సోను సూద్ లాంటి వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళే. ఈ బెట్టింగ్ యాప్ వల్ల ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు కాబట్టి దీన్ని ఫేమస్ యూట్యూబర్ అయిన నా అన్వేష్ దీనిపై ఒక చర్చ పెట్టడం జరిగింది.
ఆ నాన్న ఇప్పటికే అడుగుతాను, నాన్న ఎందుకు చేశారా తప్పంటే, అరే ఫస్ట్ పది రూపాయలు పెట్టాను రా, డబల్ అయ్యి వచ్చింది, సో అప్పుడు వంద రూపాయలు పెట్టాను పోయిందిరా, ఆ వందని తెచ్చుకోవడం కోసం ఇరవై వేలు పెట్టాను, ఇంటికి వచ్చి చ- చచ్చిపోతానని చెప్పి అంటే అమ్మ కాపాడింది. మొత్తం బంగారం అంతా అమ్మేసి ఈ బెట్టింగ్ వల్ల నా కుటుంబం నాశనం అయిపోయింది. అదృష్టవశాత్తు మా నాన్నగారు బతికారు. అది ఏ కుటుంబానికి జరగకూడదు.
దానివల్ల ఇది ఇంటర్నేషనల్ ప్రాబ్లంగా అందరికీ తెలిసిపోయింది.
For Tollywood stars for going ahead and promoting betting apps.
Online gambling, betting apps are now becoming a big problem, ladies and gentlemen.
వీలే కాదు, ఫేమస్ యాక్టర్లైన రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు వీళ్ళు కూడా ఒకప్పుడు ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వాళ్ళే. ఈ బెట్టింగ్ యాప్పై మొదటిసారిగా మియాపూర్ పోలీస్ స్టేషన్లో ప్రణీత్ శర్మ అనే వ్యక్తి ఒక ఇరవై ఐదు మందిపై కేసు పెట్టడం జరిగింది. అదే కాకుండా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో వినయవంగా పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్పై కేసు పెట్టడం జరిగింది. మియాపూర్లో ఈ ఇరవై ఐదు మందిలో యాక్టర్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. ఆ మియాపూర్లో కూడా దాంట్లో పంజాగుట్టలో ఉన్న వాళ్ళు కూడా దీంట్లో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్, యాక్టర్స్ అనేది ఉన్నారు. మరి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే దానివల్ల ఏమైనా నష్టం ఉందా లేదా అనేది తెలుసుకుందాం. వీళ్ళందరిపైన కూడా B N S section three eighteen clause four one one two section కింద కేసు నమోదైంది. అదే కాదు, Telangana gaming act section four, I T section sixty six D, three eighteen ప్రకారం చీటింగ్ కేసు కూడా నమోదవుతుంది. వాళ్ళకి చీటింగ్ కేసు కిందకి నమోదైతే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, దాంతో జరిమానా కూడా ఉండొచ్చు. ఒకవేళ I T act sixty six D case అమలైతే వాళ్ళకి త్రీ ఇయర్స్ జైలు శిక్ష ప్లస్ జరిమానా కూడా ఉంటుంది. తెలుగు యాక్టర్లైన ప్రకాష్ రాజ్, రానా జంగిల్ ర్యామ్ యాప్ ప్రమోట్ చేశారు.
Manchu Lakshmi yellow two forty seven, Vijay Deverakonda A twenty three rummy, వీళ్ళందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. వీళ్ళే కాకుండా అప్కమింగ్ పవన్ కళ్యాణ్ రాబోతున్న మూవీ హరిహర వీరమల్లులో తన జంటకు నటించే నిధి అగర్వాల్ కూడా జీ టిన్ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు. వీళ్ళందరూ మీ కేసు నమోదైనప్పుడు హర్ష సాయి, పరేషన్ బాయ్స్, ఇమ్రాన్ ఖాన్, సన్నీ యాదవ్ వీళ్ళందరూ కూడా దుబాయ్ పోయి పరారీలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ప్రకాష్ రాజ్ ప్రమోట్ చేసిన ఈ బెట్టింగ్ యాప్ని ఎక్స్ ద్వారా తనకు తెలిసి తెలియక ఇంతకుముందు ప్రమోట్ చేశారని, ఇప్పుడు అలాంటి ప్రమోషన్ ఏది చేస్తలేరని ఎక్స్ ద్వారా తెలియజేశారు.
And this is my reply to all those people. Yes, I did it eight years back, but after that, I have taken a conscious decision not to promote betting apps. And here I say to all youngsters, don't be a victim to such gambling because it ruins lives. Say no to betting apps.
Vijay Konda, Rana అయితే మేము ఎలాంటి తప్పు చేయలేమని, ఇది బెట్టింగ్ యాప్స్ కాదని, ఓన్లీ స్కిల్స్ సంబంధించిన యాప్సే అని వీళ్ళు తెలియజేశారు. మరి ఇక్కడ బెట్టింగ్ యాప్కు, రమ్మీ యాప్కు, స్కిల్స్ యాప్కు డిఫరెంట్ ఏంటిదంటే, స్కిల్స్ గేమ్స్ అనేది తన ఆలోచనతో, ఎగ్జాంపుల్ చెస్ కానీ, తర్వాత ఒక క్రికెట్ మ్యాచ్ని, ఇప్పుడు డ్రీమ్ లెవెన్ అని ఒకటి ఉన్నది, ఆ డ్రీమ్ లెవెన్లో ఇష్టమైన జట్టుని అలా సెలెక్ట్ చేసుకోవడం, ఇలాంటివి కూడా స్కిల్స్ సంబంధించి వస్తాయి. మరి స్కిల్స్ సంబంధించిన లొసుగుల్ని ఎంచుకొని ఈ బెట్టింగ్ యాప్స్ కూడా స్కిల్స్ గేమ్ అని చెప్పడం జరుగుతుంది. ఈ బెట్టింగ్ యాప్ ద్వారా చాలామంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సుమారు వెయ్యికి మంది ఆత్మహత్య చేసినట్టు మనకు లెక్క ఏదైనప్పటికీ చాలామంది ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. రీసెంట్గా లెక్కల ప్రకారం ఒక పదహారు మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి, ఈ ఆత్మహత్యలే కాదు, హత్యలు కూడా దీని ద్వారా జరిగింది. ఏలూరుకు సంబంధించిన కొవ్వూరి బాణసుందర్ తను ఫిలిప్పీన్స్లో ఎంబీబీఎస్ చదివాడు. తను ఈ బెట్టింగ్కి అలవాటు పడి చాలా అప్పు చేశారు. అప్పు ఎవరి దగ్గర చేశారో వాళ్ళకి మత్తు ఇంజక్షన్ వేసి చంపడం జరిగింది. అంటే ఇక్కడ బెట్టింగ్ యాప్లో ఆత్మహత్య చేయడం కాదు, హత్యకు కూడా దారితీస్తుంది. ఏలూరుకు సంబంధించిన మల్లేష్ అనే వ్యక్తికి తను పాయిజన్ ఇంజక్షన్ ఇచ్చేసి చంపడం జరిగింది.
మల్లేశ్వరరావు అని పోస్ట్ మాస్టర్, ఆ post master sixty three years ఇంకా సర్వీస్లో ఉన్నాడు. అతనికి కూడా సేమ్ ఇలాగే ఇంజెక్షన్ అడ్మినిస్ట్రేట్ చేసి చంపేసి, చంపిన తర్వాత నగలు కూడా పట్టుకుపోవడం జరిగింది. అంటే మర్డర్ ఫర్ గెయిన్ కూడా చేయడం.
చూడండి, ఇక్కడ ఒక ఉన్నత చదువు చదివి ఎంబీబీఎస్ డాక్టర్ కావాల్సిన వ్యక్తి ఈరోజు ఒక బెట్టింగ్ యాప్కు అలవాటు పడి చివరికి తను హత్య చేసి జైల్లో పడడం జరిగింది. అదే కాదు, అంబర్పేటలో ఒక పిల్లాడు ఈ బెట్టింగ్ యాప్స్కు అలవాటు పడి తన అలా మదర్ యొక్క బ్యాంక్ అకౌంట్ దాన్ని లింక్ చేసి ముప్పై ఆరు లక్షల వరకు పోగొట్టుకున్నాడు. ఇదే కాదు, ఒక ఇంటర్ పిల్లవాడు పదహారు లక్షల వాళ్ళ డాడీ అకౌంట్ని ఆ యొక్క బెట్టింగ్ యాప్కు లింక్ చేసి పదహారు లక్షల వరకు పోగొట్టి చివరికి ఆ ఇంటర్ పిల్లవాడు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చూడండి, కొంతమంది ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారంటే సింపుల్గా వెయ్యి రూపాయలు పెట్టేసి ఎనిమిది వేలు సంపాదించవచ్చు అన్న విధంగా ప్రమోట్ చేస్తున్నారు.
బుక్ అయితే కొన్నాను. ఎలా కొన్నానో తెలుసా? మీ అందరి ముందుకి ఒక మంచి గేమింగ్ ప్లాట్ఫామ్ తీసుకొస్తాను. దాని పేరే క్రౌన్ లెవెన్. దాంట్లోనే నేను గేమ్స్ ఆడి మనీ అయితే ఎర్న్ చేసుకుని అయితే కొన్నాను.
ఎస్, నేను థౌజండ్ రూపీస్ పెడితే నాకు eight thousand six hundred and ninety four వచ్చింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మరి నేను పెట్టిన వెయ్యి రూపాయలకి ఎనిమిది వేలు అయితే నా దగ్గరకు వచ్చింది. నా అకౌంట్లో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటే టెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి.
అంటే ఇంత సింపుల్గా డబ్బులు సంపాదించడమా అని చాలామంది యువత ఈ బెట్టింగ్ యాప్కు అలవాటు పడుతున్నారు.
టైగర్ అని ఒక ఆన్లైన్ గేమ్ చూపించాడు. దాని మీద డబ్బులు వేయడం మొదలుపెట్టాను. అలా అలా కొంచెం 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 వేస్తూ వేస్తూ నేను చాలా డబ్బులు లాస్ అయ్యాను. కవర్ చేద్దాం కవర్ చేద్దాం అంటూ దాదాపు లక్ష రూపాయల దాకా బుడగొట్టుకున్నాను.
చాలామంది ఈ బెట్టింగ్కు బానిసై ఆడిన వాళ్ళు వాళ్ళు ఎందుకు చేశారు ఈ విధంగా అంటే అది మాకు తెలియక అని చెప్తున్నారు. ప్రమోటర్లు కూడా మాకు తెలియక అని, నటినటులు కూడా మాకు తెలియక అంటారు. మరి అందరు తెలియక అంటే దీనికి కారణం ఎవరు? ఇది ఖచ్చితంగా సిస్టమ్ యొక్క తప్పని చెప్పచ్చు. ఎందుకంటే ఎవరికి కూడా ఈ బెట్టింగ్ యాప్స్పై అవేర్నెస్ లేకపోవడము, ఇలాంటి గేమ్స్ మీద అవేర్నెస్ లేకపోవడమే దీనికి ముఖ్య కారణంగా మనం చెప్పచ్చు. ఈ
ఎందుకు ప్రమోట్ చేశారు మీరు apps?
Sir, first of all basic awareness miss అయింది సార్ మా అందరికీ. యాడ్ చేసిన తర్వాత నాకు కొంతమంది మెసేజ్ పెట్టారు, మీ వల్ల మనీ లాస్ అయ్యాము అని చెప్పి. ఆ లాస్ అయ్యాము అని చెప్పినప్పుడు నేను నా సొంతంగా నా టీంతో మాట్లాడి నేను వాళ్ళకి మనీ బ్యాక్ ఇవ్వడం కూడా జరిగింది సార్. చాలా మంది చేస్తున్నారు, సో ఇది లీగల్ అని చెప్పి అనుకున్నాను, కానీ దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ నాకు నిజంగా చెప్తున్నాను రీసెంట్ వరకు తెలియలేదు సార్. మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో అన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు అంటే మాది ఒక రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీని నేను మిస్యూజ్ చేసుకున్నాను. I'm so sorry for that. But ఇది తెలిసి చేసిన మిస్టేక్ అయితే కాదు సార్.
బెట్టింగ్ యాప్ని మనం నిరోధించాలంటే ఏం చేయాలంటే దేశం మొత్తము ఒక చట్టం అనేది రావాలి. ఇప్పుడు రాష్ట్రానికి ఒక చట్టం ఉన్నట్టు దేశానికి మొత్తము ఒక చట్టం అనేది కావాలా. ఎవరో ఇన్ఫ్లుయెన్సర్స్ పబ్లిష్ చేస్తే కానీ, యాక్టర్లు దీన్ని పబ్లిష్ చేస్తే కానీ ఈ బెట్టింగ్ యాప్ అనేది నిరోధించడం మన వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళు లేకుంటే ఇంకో విధంగా కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయగలుగుతారు. ఉదాహరణకు మన గంజాయి చూడండి, గంజాయి ఎవరైనా పబ్లిష్ చేస్తుండ్రా, ఎవరైనా ప్రమోట్ చేస్తుండ్రా? ఎవరు చేస్తలేరు. కానీ స్కూల్ ముంగట కూడా షాప్లలో చాక్లెట్ ద్వారా వాళ్ళ స్టూడెంట్స్ని, పిల్లల్ని కూడా దానికి బానిస చేస్తున్నారు. అంటే ఇక్కడ దేశం మొత్తం ఒక చట్టం తీసుకొస్తేనే మనము ఈ బెట్టింగ్ యాప్స్ని నిరోధించవచ్చు. మనం బయట ఆడే గేమ్స్ నిరోధించడానికి British Public Act eighty sixty seven అనేది అప్పుడు లీగల్ చేయడం జరిగింది. దానివల్ల ఎవరు కూడా బయట ఆడే గేమ్స్ అన్నీ కూడా, అంటే బెట్టింగ్ గేమ్స్ అన్నీ కూడా మొత్తం నిరోధించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ఆన్లైన్ సంబంధించిన గేమ్స్ కూడా ఒక చట్టం అనేది దేశంలో తీసుకురావాలి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సుప్రీంకోర్టులో కె సత్యనారాయణ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే స్కిల్కి సంబంధించిన గేమ్స్ అనేది చట్టబద్ధమే అని, ఇది ఎలాంటి నిషేధం కాదని సుప్రీంకోర్టు తెలియజేసింది. తెలంగాణ ప్రభుత్వం టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ బెట్టింగ్ యాప్స్ నిషేధించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీలో జగన్ ప్రభుత్వము ఈ బెట్టింగ్ యాప్స్ అనేది నిరోధించింది. అంటే దీన్ని బట్టి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్స్ అనేది టోటల్ నిషేధం.
కానీ ఇప్పుడు విజయ్ దేవరకొండ, రానా చెప్పిన విషయం అయితే మన తెలుగు రాష్ట్రాలకు దీనికి వర్తించదు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ అనేది టోటల్ నిషిద్ధం. అదేవిధంగా తమిళనాడు, ఒరిస్సా, అస్సాంలో అయితే ఈ బెట్టింగ్ యాప్స్ టోటల్ దీని మీద నిషేధ చట్టం అనేది వచ్చింది. సిక్కింలో మాత్రం దీనికి టోటల్ భిన్నంగా రెండు వేల ఎనిమిదిలో ఈ బెట్టింగ్ యాప్స్ అనేది లీగల్ చేసింది. సపరేట్గా లైసెన్స్ అనేది కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఆ ఫండ్ తోటి ఆ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందని, ఆ వచ్చే ఫండే మాకు ఆధారమని సిక్కిం రాష్ట్రం తెలియజేయడం జరిగింది. అందరు కూడా ఏమంటారంటే ఈ బెట్టింగ్ యాప్స్ కూడా మొత్తం చైనా నుంచి వచ్చాయనుకుంటారు. కానీ చైనాలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే అక్కడ కమ్యూనిస్ట్ గవర్నమెంటు టోటల్ ఈ బెట్టింగ్ సంబంధించి ఆన్లైన్ గేమ్స్ అన్ని నిషేధించింది. మరి ఇంతకు ఈ బెట్టింగ్ యాప్స్ ఎక్కడ నడుస్తుంది? చైనా నుంచి కాదు, మరి ఎక్కడి నుంచి అంటే హాంకాంగ్, మనావ్ నుంచి దేశాల నుంచి ఈ బెట్టింగ్ యాప్స్ అనేది నడుస్తున్నాయి. అదేవిధంగా Saudi Arabia, next Qatar, Muscat, Dubai ఇవన్నీ కూడా షరియా చట్టాల ప్రకారం బెట్టింగ్ యాప్స్ అనేది టోటల్ నిషిద్ధం. మరి ఇంతకు భారతదేశంలో ఈ బెట్టింగ్ యాప్స్, ఈ ఆన్లైన్ గేమ్స్, స్కిల్కి సంబంధించి గేమ్స్ ఎందుకు బ్యాన్ చేస్తున్నారంటే ప్రభుత్వం మొత్తము, భారతదేశ ప్రభుత్వము ఒక బెట్టింగ్ యాప్స్ ద్వారానే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పన్నుని జిఎస్టీ అనేది వసూలు చేస్తుంది. వేటి మీద? ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ పైన. అంటే ఏడాదికి ఏడు వేల కోట్లు ఈ మన భారతదేశానికి జిఎస్టీ ద్వారా వస్తుంది. అంటే ఒక సందర్భంలో కేంద్ర రెవెన్యూ సెక్రటరీ సంజయ్ మల్కహోర్ సంవత్సరానికి పద్నాలుగు వేల కోట్లని వసూలు చేయాలని ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది బెట్టింగ్ యాప్స్ అనేది ఇంకా నిషిద్ధం ఎందుకు జరుగుతలేదు మన దేశంలో అనేది. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రభుత్వం నడిపించేంత సామర్థ్యం దానికి ఉంది. అంటే ఇది ఒక చైన్ సిస్టంలా టోటల్ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. మనకి ఇది కనిపించని ఒక సిస్టంగా చెప్పచ్చు. మరి ఈ బెట్టింగ్ యాప్స్ నిరోధించాలంటే ఏం చేయాలి? భారతదేశంలో కఠినమైన చట్టాలు అనేది రావాలా? నరేంద్ర మోడీ తలుచుకుంటే ఖచ్చితంగా భారతదేశంలో చట్టం అనేది తీసుకోవాలి. ఒక రాష్ట్రానికి ఒక చట్టం కాకుండా దేశానికి మొత్తం కలిపి ఒక చట్టం ఉన్నట్టయితే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ అనేది ఖచ్చితంగా నిషేధించగలం. ఒక హీరోలో లేకపోతే హీరోయిన్స్, యూట్యూబర్స్ ప్రమోట్ చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్స్ ఎక్కువ మంది వాడడం లేదు. ఇది ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక్కొక్కరు దీని గురించి అవగాహన పెంచాలి. అసలు అవేర్నెస్ అనేది తీసుకురావాలి ప్రజలకు. ఈ బెట్టింగ్ యాప్స్ వాడితే వాళ్ళ లైఫ్ ఏ విధంగా నాశనం అవుతుంది. ఒక సిగరెట్ కానీ ఒక గుట్కా కానీ వాడితే వాడికి మాత్రమే హాని జరుగుతుంది. కానీ ఇక్కడ బెట్టింగ్ యాప్స్ వాడితే వాళ్ళ కుటుంబం కూడా మొత్తం నాశనం అవుతుందని ప్రజల్లోకి అవేర్నెస్ అనేది తీసుకొచ్చినప్పుడే మనము ఈ బెట్టింగ్ యాప్స్ ప్రజల నుంచి టోటల్ దూరం చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.